హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో హోటల్ స్టైల్ చికెన్ హండీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. నార్మల్గా రెగ్యులర్గా మనం ప్రిపేర్ చేసుకునే చికెన్ రెసిపీస్ కన్నా ఈ చికెన్ హండీ కర్రీ కుకింగ్ ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుందండి. అంతేకాదు దీని టేస్ట్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ చికెన్ హండీ కర్రీని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మన ఇంట్లో వాళ్ళకి స్పెషల్గా ఏదైనా రెసిపీ ప్రిపేర్ చేసుకోవాలి అన్నప్పుడు ఈ చికెన్ హండీ కర్రీని ఈజీ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా మెచ్చుకోకుండా ఉండరు, మరి అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ చికెన్ హండీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ 750 గ్రామ్స్ చికెన్ అయితే తీసుకుంటున్నానండి. ఈ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. నిమ్మరసం సాల్ట్ వేసుకుని చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుంటే చికెన్లో ఉన్న నీసు వాసన అంతా పోయిద్దండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్లో టేస్ట్కి సరిపడ సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలండి. తర్వాత అరచెక్క నిమ్మరసం పిండుకోవాలండి. పెద్ద కాయ అయితే కనుక అరచెక్క నిమ్మరసం సరిపోద్ది, చిన్న కాయలు అయితే కనుక ఫుల్గా నిమ్మరసం తీసుకుని వేసుకోవచ్చు. ఇలా నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత అరకప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత ఈ చికెన్ పీసెస్కి ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, పెరుగు ఇవన్నీ బాగా పట్టించాలండి. అందుకని 2 to 3 minutes పాటు ఫింగర్స్తో బాగా మసాజ్ లాగా చేయాలండి. ఇలా 2 to 3 minutes పాటు కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చికెన్ గ్రేవీకి కావాల్సిన ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. అంటే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. జీలకర్ర వేగిపోయిన తర్వాత 4 నుంచి 5 ఉల్లిపాయ ముక్కల్ని ఇలాగ సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కనుక 4 to 5 onions సరిపోతాయి. అవి పెద్ద ఆనియన్స్ అయితే కనుక 3 to 4 ఆనియన్స్ని ఇలా స్లైస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఈ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇలాగ ఆనియన్స్ వేగిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని మీరు డైరెక్ట్గా ఇలాగ తుంచని వేసేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు.
పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేయించుకోవాలండి. అవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. మనం ఆల్రెడీ చికెన్లో కారం వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇవి అన్నీ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుని ఈ ఆనియన్స్ని బాగా సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఆనియన్స్ మీద మూత ఏం పెట్టనక్కర్లేదండి. మూత ఏం పెట్టకుండానే మీడియం ఫ్లేమ్లోనే ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేలాగా కుక్ చేసుకోవాలి. అప్పుడు ఆనియన్స్ బాగా సాఫ్ట్గా అవుతాయండి. అంతేకాదు మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఆనియన్స్ సాఫ్ట్గా పేస్ట్ లాగా గ్రైండ్ అవుతాయి. అందుకని ఇలా వాటర్ పోసుకుని ఆనియన్స్ని ఇలా సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. తర్వాత వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు 3 నుంచి 4 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వీటితో పాటుగా కొత్తిమీర కాడల్ని వేసుకోవాలి. కొత్తిమీర కాడలు కర్రీకి మంచి ఫ్లేవర్ని ఇస్తాయండి. అందుకని కొత్తిమీర కాడల ప్లేస్లో కొత్తిమీర అయినా వేసుకోవచ్చండి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుంటున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే టమాటాలు త్వరగా కుక్ అవుతాయి కదా, అందుకని ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసుకుని మూత పెట్టుకుని టమాటాలను బాగా సాఫ్ట్గా అయిపోవాలండి. అలాగా కుక్ చేసుకోవాలి. 4 to 5 minutes పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలిపి చూసుకుంటూ ఉండండి. ఇలా టమాటాలను బాగా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉల్లిపాయలని టమాటాలని బాగా చల్లారి పెట్టేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ మెత్తటి పేస్ట్లుగా ప్రిపేర్ చేసుకున్న ఈ గ్రేవీ పేస్ట్ని అయితే పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టుకోండి. చికెన్ హండీ కర్రీని మ్యాక్సిమం మీ దగ్గర మట్టి పాత్రలు అవైలబుల్గా ఉంటే మట్టి పాత్రలోనే ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవాలండి. మట్టి పాత్రలు లేని వాళ్ళు ఇలాగ అడుగు మందంగా ఉంటే గిన్నె పెట్టుకుని కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. మీరు కావాలంటే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అలాగే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చండి. లేకపోతే ఇలాగ ఫుల్గా ఆయిల్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత
ఒక స్పూన్ షాజీరా, 2 బిర్యానీ ఆకులు, 3 యాలకులు, అలాగే 1 ఇంచు చెక్క, 4 నుంచి 5 మిరియాలు వేసుకుని అవి బాగా వేయించుకోవాలండి. అవి వేగిపోయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వీటితో పాటుగా ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఇలాగ దోరగా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఇలాగ వేగిపోయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ కాశ్మీరీ రెడ్ చిల్లీని వేసుకోండి. కాశ్మీరీ రెడ్ చిల్లీ లేకపోతే కనుక నార్మల్ చిల్లీ పౌడర్నైనా వేసుకోవచ్చండి. ఇలాగ చిల్లీ పౌడర్ కూడా వేసుకుని 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న చికెన్ పీసెస్ని వేసుకోవాలి. చికెన్ పీసెస్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని 5-6 నిమిషాల పాటు చికెన్ని కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే 5-6 నిమిషాల తర్వాత చికెన్లో ఉన్న నీసు వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది కదండి. ఇప్పుడు మూత పెట్టకుండా ఆ నీసు వాటర్ మొత్తం ఎగిరిపోవాలి. ఇలాగ చికెన్లో ఉన్న నీసు వాటర్ మొత్తం ఎగిరిపోతున్నప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న గ్రేవీ పేస్ట్ ఉంది కదండి, ఆ గ్రేవీ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా గ్రేవీ పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా వేసేసుకోవాలండి.
ఇలా వాటర్ కూడా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ గ్రేవీ పేస్టు చక్కగా కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకోండి. కలుపుకొని ఒకసారి సాల్ట్ స్పైసెస్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు సాల్ట్ వేసుకోవచ్చు. నేను వేసుకున్న సాల్ట్ సరిపోలేదు కాబట్టి ఇంకా అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కసూరి మేతి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకోండి. అలాగని ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, జస్ట్ ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మంటను మటుకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత మూత మీద ఆవిరి బయటికి రాకుండా బరువాటి వస్తువు ఏదైనా పెట్టుకోండి, లేకపోతే
మైదా పిండిని చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని దాంతో ఈ లిడ్ని మొత్తం క్లోజ్ చేసేసేయండి. ఆవిరి బయటికి రాకుండా ఈ చికెన్ కర్రీని దమ్ చేసుకోవాలండి. మనం చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకుంటాం అలాగే ఈ చికెన్ కూడా దమ్ చేసుకోవాలండి. 20 to 25 minutes పాటు దమ్ చేసుకోవాలి. మంటను మటుకు హై ఫ్లేమ్ పెట్టద్దండి, మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలాగా 20 to 25 minutes తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసుకొని చూడండి, గ్రేవీ అయితే చక్కగా
కరెక్ట్ కన్సిస్టెన్సీలో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలాగ ఉంటే రైస్లోకి కానీ చపాతీ, పుల్కా వేటిలో కన్నా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. మీకు ఇంకా గ్రేవీ కన్సిస్టెన్సీ ఇంకా చిక్కబడాలనుకుంటే మూత పెట్టుకుని 4 to 5 minutes పాటు కుక్ చేసుకోండి. ఈ chicken handi curry veg pulao, bagara rice, phulka, chapati వేటిలో కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. మరి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే my వంటింటి రుచి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.